ఆ సిద్ధిని కాపాడుకోవాలంటే సత్వగుణాన్ని వృద్ధి చేసుకోవాలి. ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత కపిల మహర్షి దగ్గరికి ఆ చింతామణి గణపతి వచ్చి, నాయనా ఈ రోజు నుంచి నేను ఆ చింతామణిని తిరిగి నీకు సంపాదించి ఇచ్చాను కనుక నేను చింతామణి గణపతి అనేటువంటి ప్రఖ్యాతితో లోకంలో ఉంటాను. ఈ మణితో నాకు ఇప్పుడు అవసరం లేదు, నువ్వు తీసుకోమని కపిల మహర్షికి ఇచ్చేశారు. అయితే రజోగుణ భూయిష్ఠుడైనటువంటి రజోగుణాన్ని కొంచెం ఆపాదించుకున్నటువంటి ఆ కపిలుడు మొట్టమొదట ఉన్న పరిస్థితి నుంచి ఇప్పటికి మారిపోయాడు. పరమాత్మ అనుగ్రహం కలిగి అష్టాదశాక్షరి మహామంత్రం ఏదైతే చింతామణి మహా గణపతి మంత్రాన్ని ఉపాసించాడో అతనిలో తిరిగి మహాసత్వగుణం అనేది వృద్ధి అయింది. అప్పుడు వెంటనే ఆ చింతామణిని తిరిగి అప్పగిస్తున్నటువంటి ఆ గణపతికి నమస్కరించి ఆ చింతామణి గణపతితో అన్నారు, స్వామి ఇది నా దగ్గర ఉండడం ప్రమాదం. ఎందుకంటే సాధన చేసేవాడికి సంపద అడ్డం, భగవదారాధన చేసేవాడికి కానీ ఉపాసన చేసేవాడికి కానీ ఐశ్వర్యం అనేది దగ్గర ఉంటే, ఐశ్వర్యం కానీ మహిమ కానీ చమత్కారాలు కానీ దగ్గరుంటే భగవంతుడు దూరం అయిపోతాడు. కనుక ఉపాసనా సంబంధమైనటువంటి వ్యక్తికి ఉపాసనా సాధనాలే ఉండాలి కానీ సంపత్తు అనే సాధన ఉండకూడదు. కనుక ఈ చింతామణి నా దగ్గర ఉండడం వల్లే కదా నాకు ప్రమాదం వచ్చింది, ఇది మీకే తిరిగి సమర్పిస్తున్నాను, మీరే దీన్ని అనుగ్రహం తీసుకోండి, నన్ను అనుగ్రహించండి అని చెప్పారట. ఇక్కడ కపిలస్య గృహే జాతః, కపిల మహర్షి గృహంలో జన్మించినందుకు కాపిల గణపతి అనేటువంటి పేరుతో వచ్చారని చెప్పారు. అంతేకాకుండా ఇదే సందర్భంలో సుముఖుడు అనేటువంటి పేరు కూడా పరమాత్మ పొందారట. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః అట్లా ఉన్నాయి కదా. ఇక్కడ కపిలాయ నమః అనే పేరు ఎందుకు వచ్చింది కపిల మహర్షి యొక్క దీంట్లో? ఇక సుముఖుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందో స్కాంద పురాణంలో నిర్వచనం చెప్తున్నారు. అవకీర్త్యా బ్రువేద్ బ్రువ వందే త్వన్నామ సుముఖేతి చ. లోకంలో దేవతలందరూ ముక్కోటి దేవతలు కూడా ఆయన్ని స్తోత్రం చేస్తే వాళ్ళందరి విషయంలో పరమాత్మ సుముఖుడయ్యాట. సుముఖుడయ్యాడంటే ఏమిటి? వాళ్ళ విషయంలో ప్రసన్నుడయ్యాడు. ప్రసన్నుడయ్యాడు అంటే ఇంకో రకంగా తత్వ సంబంధంగా తాత్వికంగా ఆలోచిస్తే వారి యొక్క ఉపాసన సిద్ధించిందని అర్థం. కనుక ఉపాసన సిద్ధి కలిగించేటువంటి చింతామణి గణపతే కపిల గణపతిగా, కాపిలుడుగా, ఆ తర్వాత సుముఖుడుగా కూడా పిలువబడతాడు. అంటే అర్థం ఏంటంటే ఎవరికైతే ఆత్మజ్ఞానం వృద్ధి అవుతుందో ఆత్మజ్ఞానం ద్వారా ఉపాసన సిద్ధి పొందిన వారికి పరమాత్మ సుముఖుడవుతాడు. ఇది సుముఖాయ నమః అంటే అర్థం ఏంటంటే ఎవరైతే ఆత్మజ్ఞానం ద్వారా యోగ సాధన చేసి యోగాభ్యాసం ద్వారా ఆత్మజ్ఞానంలో పరిపుష్టుడై ఆ తర్వాత భగవంతుణ్ణి తృప్తిపరుస్తారో వారి విషయంలో భగవంతుడు సుముఖుడవుతాడు. అంటే ఈ సంసార తాపత్రయంలో మనం ఏం చేస్తామంటే వక్రగతితో ఆలోచిస్తుంటాం.
అక్కడ వక్రగతితో మనం ఆలోచించి సంసార తాపత్రయాల్లో కోరికలు అనేటువంటి వాటికి సాధనా చతుష్టయంతో అనేక ఉపకరణాలతో మనం ఎన్నో వంకర టింకర ప్రయత్నాలు చేసి మన జీవితాన్ని ఏదో లాభం పొందుతామని అనుకుంటూ ఉంటాం. అట్లా ఉన్నంతకాలం వక్రతుండుడైనటువంటి పరమాత్మ మన ఏం చేస్తారు? అద్వైత భావంలోకి తీసుకెళ్తారు. సాధన చేస్తే మనని అద్వైత భావంలోకి పరమాత్మ తీసుకెళ్ళి ఆ అద్వైతానందానుభూతిలో మనం పొందేదాన్నే సుముఖత్వము అంటారు. అంటే వక్రతుండ స్థితి నుంచి సుముఖ స్థితికి పరమాత్మ మన్ని తీసుకెళ్తున్నారు. కనుక ఇక్కడ సుముఖాయ నమః అంటే సాధన చేసిన వాడికి సాధన సిద్ధి కలగడం, పరమాత్మ యొక్క దర్శన స్పర్శనాదులతో అనుగ్రహంతో తత్వ సంబంధమైనటువంటి స్థితి కలిగితే అది సుముఖత్వము అవుతుంది. కనుక ఇక్కడ పరమాత్మ సుముఖుడిగా ప్రసన్నమయ్యాడు. ఇక పరమాత్మకు ఉండేటువంటి ఒక ప్రసిద్ధమైన పేరు విఘ్నరాజాయ నమః. ఆ విఘ్నరాజాయ నమః అనేటువంటి విషయానికి సంబంధించి స్కాంద పురాణ అంతర్గతంగా ఉండేటువంటి ఒక ఉపాఖ్యానాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ఈ 9 రోజులు మన కార్యక్రమంలో గణేష తత్వము అని ప్రధానంగా అనుకున్నాము. కథ చెప్పకపోతే విషయం అర్థం కాదు కనుక కథని ఆధారం చేసుకొని ఆ కథ సంబంధంగా ఉండేటువంటి నామానికి సంబంధించిన తత్వదర్శనం చేయడమే మనం చేస్తున్న పని. ఇక్కడ విఘ్నరాజాయ నమః అనేటువంటి దానికి పూర్వ సంబంధమైనటువంటి స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి ఇతిహాసం తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో నారద యోగీంద్రులు త్రిలోక సంచారం చేసేటువంటి బ్రహ్మ యొక్క మానసపుత్రుడైనటువంటి నారద యోగీంద్రులు వారు అమరావతి పట్టణానికి వచ్చారట. అమరావతి పట్టణానికి వచ్చి ఆ ఇంద్రుడితో మాట్లాడుతున్నాడు. అమరావతి అంటే దేవతల యొక్క రాజధాని. ఆ దేవరాజధాని అయినటువంటి అమరావతికి వచ్చి లోకంలో ఉండేటువంటి వార్తలన్నీ చెబుతున్నాడు. సాధారణంగా నారద యోగీంద్రులు వారు ఎక్కడికైనా వస్తే లోక సంబంధమైన విషయాలన్నీ అడిగి తెలుసుకుంటారు అందరూ. ఎందుకంటే ఆయన త్రిలోక సంచారి, ఎప్పుడూ ఒక చోట ఉండకుండా లోకలోకాంతరాల్లో తిరుగుతూ ఉంటాడు కనుక ఆయన రాగానే బ్రహ్మగారు ఇంద్రుడు అడిగాట, నాయనా నారద యోగీంద్ర, నువ్వు బ్రహ్మజ్ఞాన సంపన్నుడివి, భూలోకంలో జరుగుతున్న విశేషాలు ఏమిటో చెప్పమన్నట్ట. అంటే అది చెప్పడానికే కదా నేను వచ్చాను. భూలోకంలో వింధ్య పర్వతము, హిమాలయ పర్వతాలు, వింధ్య హిమాచలయాల సమీపంలో మధ్యప్రదేశంలో హైమావతి అనేటువంటి ఒక పట్టణం ఉంది. ఆ వింధ్య హిమాచల మధ్యప్రదేశంలో ఉండేటువంటి హైమావతి అనేటువంటి పట్టణంలో అభినందనుడు అనేటువంటి ఒక మహారాజు ఉన్నాడు. అతను చాలా గొప్పవాడు, వేదాధ్యయన సంపన్నుడు, ధర్మం బాగా తెలిసినవాడు, ప్రజల్ని సుఖంగా పరిపాలిస్తున్నాడు. అంతేకాకుండా వేద వేదాంత వేత్త, శ్రీమంతుడు, భాగ్యవంతుడు, రూపవంతుడే కాకుండా ఆ హైమావతి అనేటువంటి రాజ్యాన్ని పరిపాలించేటువంటి అభినందనుడు అనేటువంటి రాజున్నాడు. అయితే అతనికి చాలా శక్తియుక్తులు ఉన్నాయి. వేదము, శాస్త్రము, అన్ని శాస్త్రాలు అధ్యయనం చేశాడు, వేదాంతాన్ని కూడా బాగా అధ్యయనం చేశాడు. అయితే ఆ అభినందనుడికి అనుకోకుండా ఒక కోరిక కలిగిందిట. ఏం కోరిక కలిగింది? మనం సుఖం సుఖంగా ఉండి కూడా మనమే కష్టాలను తెచ్చుకుంటాం, మన మనసే అన్నిటికి కారణం అనుకున్నాం కదా. ఈ అభినందనుడు ఏమనుకున్నట్ట, తాను చేస్తున్నటువంటి యజ్ఞయాగాది కర్మలలో సాధారణంగా దేవతలకి, దేవతల అధిపతి అయినటువంటి ఇంద్రుడికి, అష్టదిక్పాలకులకి హవిస్సులు సమర్పిస్తారు స్వాహాకారాల్లో. అయితే ఈయనకు ఒక విచిత్రమైన కోరిక వచ్చిందట. ఆ కోరిక ప్రకారం ఆ ఋషులు యజ్ఞం చేయించడానికి వచ్చినటువంటి వేదవేత్తలతో ఒక మాట చెప్పాట. వినేంద్రం కురుతాధ్వజం, అయ్యా మీరు అధ్వరం చేస్తారు, యజ్ఞం చేయడానికి మిమ్మల్ని పిలిచాను, అయితే ఇంద్రుడికి భాగం లేకుండా, ఇంద్రుడికి ప్రమేయం లేకుండా, ఇంద్ర స్తుతి లేకుండా, ఇంద్రుడికి స్వాహాకారాలు సమర్పించకుండా, వినేంద్రం అంటే వినా ఇంద్రం, ఇంద్రుడికి భాగస్వామ్యం లేకుండా, వాటా లేకుండా యజ్ఞం చెయ్యండి. అంటే ఇంద్రుడి యొక్క ప్రమేయం లేకుండా, ఇంద్రుడికి ఎటువంటి స్వాహాకారాలు సమర్పించకుండా మీరు యజ్ఞం చెయ్యాలి. ఇది ఒకవేళ చేయకపోతే అంటే వాళ్ళు భయపడ్డారట, అయ్యా ఇంద్రుడికి యజ్ఞంలో వాటా ఇవ్వకపోతే ఒప్పుకోరు, ఎందుకంటే దేవజ్యేష్ఠుడు ఆయన, దేవతలందరికీ అధిష్టాన దేవత, ఆయన ప్రధానమైనటువంటి దేవత కనుక ఇంద్రుడు యజ్ఞానికి యజ్ఞపురుషుడిగా ఆయన చెప్తారు కనుక ఆ ఇంద్రుడికి ఇవ్వకుండా చాలా కష్టమవుతుందంటే మీకు ఇదే శాసనం చేస్తున్నానని అభినందుడు ఒక మాట అన్నాడు. నా మాట వింటే బతుకుతారు, నా మాట విని ఇంద్రుడికి వాటా లేకుండా యజ్ఞం చేస్తే మీరు బతుకుతారు, మీకు దక్షిణలు ఇస్తాను, మీ ఆశీర్వచనం తీసుకుంటా. ఒకవేళ ఇంద్రుడికి వాటా ఇచ్చే ఉద్దేశమే మీకుంటే మీ తలలు తీసేస్తానన్నాడు. తప్పని పరిస్థితుల్లో అభినందనుడు కోరినటువంటి కోరిక ప్రకారం దక్షిణ కోసం యజ్ఞయాగాది క్రతువులు చేసేటువంటి వాళ్ళు ఏం చేశారట, ఇంద్రుడి మాట లేకుండానే, ఇంద్రుడి ప్రసక్తి లేకుండానే వాళ్ళు యజ్ఞం చేశారట. ఇది రాజుగారి కోరిక, యజమాని కోరిక ప్రకారం చేయాలి కదా, కనుక యజమాని కోరిక ప్రకారం అభినందనుడు కోరినట్టుగా ఇంద్రుడికి వాటా లేకుండా వాళ్ళు ఇచ్చేశారట.